వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. పొట్టేలు తలకాయ కూర ఎలా వండాలో వీడియోలు చూపెడతా. పొట్టేలు తలకాయ కొట్టించుకొని తెచ్చుకున్నాం. ఇలా మళ్ళీ దీన్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా నీటిలో శుభ్రంగా కడుక్కొని, ఇప్పుడు ఇలా కడుక్కొని నీళ్ళు పోసి ఈ స్టవ్ అంటు పెట్టినాం. ఈ స్టవ్ పైన ఇప్పుడు ఇందులో నీళ్ళు పోసుకొని ఉడికించుకోవాలి. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఇక ఈ కుండలో పొట్టేలు తలకాయ కూర వేసినాం. దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికిన తర్వాత దీన్ని పోపు పెట్టుకోవాలి. పొట్టేలు తలకాయ కూర ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించుకోవాలి. దించుకొని దీన్ని పోపు పెట్టుకోవాలి. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఈ మట్టి కంచు పెట్టినాం. అందులో 2 చెంచాల నూనె పోసుకున్నాం. కల్యామాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, పుదీనా, ఉల్లాకు దోరగా గోలించుకోవాలి. కొత్తిమీర ఇలా దోరగా గోలించుకోవాలి. 1 చెంచాల అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. 1 చెంచాలు పసుపు వేసుకోవాలి. అర చెంచాలు ఇంగు వేసుకోవాలి. 1 చెంచాలు కుడక పొడి వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. 4 చెంచాల కారపొడి వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ముందుగానే ఉడికించుకున్నది ఇందులో పోసుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాలు మళ్ళీ ఉడికించుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. 1 చెంచాడు మసాలా వేసుకోవాలి. దీనిని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి దించుకోవాలి. తలకాయ కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంతో కానీ, చపాతీతోటి కానీ, పూరితోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది ఈ పొట్టేలు తలకాయ కూర.